ఏ నువ్వే ఏడు నుంచి పాతనే అది మిక్సీ చేసినాను గదే పొడి దంచి పొడి.
ఫోన్ అంటే పట్టుకుందిరా.
ఏ పట్టుకోవటమే
ఒరే అభయ్ అట్రా ఇదో కుక్క కుక్క పోయింది,
ఆ నాటికి పోవాలంటే
ఇదే తుల్లు, ఇది
కనబడుతుంది తుల్లు. ఏడు కనబడుతుంది నాకు.
బాగా కనిపిస్తుందా?
తుల్లు అదిగో అదిగో తుల్లి చేప కదా.
అదే తుల్లి చేప అని.
అదిగో
అది ఎంత పట్టుకో, ఫోన్ పట్టుకో.
నువ్వంటే మాట్లాడు కొరవా.
ఆమె కూర్చో కూర్చో ఆమె శుద్ధంగా మాట్లాడబోయింది. ఇప్పుడు నాటికి టైం అయిపోయింది
నాటికి టైం అయిపోతుంది.
అయిపోయిందా?
దానికే
పెట్టినా
ఉన్నాడు పో మా నాయన.
నేనే.
అటేసిన పెట్టమను, అటేసిన పెట్టమను.
రాలేదని చెప్పకూడదా నాటికే? హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగుండారా? అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రెండ్స్, ఏటి దగ్గరకైతే వచ్చాం ఫ్రెండ్స్. చూడండి, ఏరు చేపలకైతే వచ్చాము. చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నాను. ఆడైతే వల అయితే వదులుతున్నారు ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వల అయితే వదులుతా ఉన్నాడు. ఏం చేపలు పడతాయో వీడియో ద్వారా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడైతే చేప పడి ఉంది, చూపిస్తాను చూడండి. బెండు ఎట్లాగేస్తుందో కిందకి.
చూడండి ఫ్రెండ్స్, ఇది బుడం అంటారు. మళ్ళాకైతే చిక్కుపోయింది. చూడండి ఫ్రెండ్స్, రెండు బుడాలు రెండు బుడాలు అయితే వల్ల అయితే చిక్కు ఉన్నాయి. అదొకటి చూడండి ఫ్రెండ్స్, ఇది కండిలో కండిలోల అంటారు. లాస్ట్లో ఎన్ని చేపలు పడేది వీడియోలు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో తీయాలంటే కష్టంగా ఉంది. చూడండి, రెండు చేపలు అయితే పడి ఉన్నాయి, రెండు బుడాలే ఫ్రెండ్స్. ఇది కండిలోల చూడండి. ఈ రోంత భాగంలో అయితే ఈ వల అయితే వదిలేడు. అమ్మిడమ్మిడి ఒక కేజీ బుడాలు అయితే పడినాయి ఫ్రెండ్స్. చూడండి, మళ్ళీ అట్టే ఉండిస్తే మళ్ళీ పడవంట. మళ్ళీ ఇంకొక దగ్గర వేస్తే మళ్ళీ బుడాలు అయితే పడే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పేరు, ఇది చూడండి, అంతా ఉప్పేరు. ఇక్కడికి సముద్రం పోటు అవన్నీ వస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడు పోటు తీసేస్తుంది చూడండి, పోటు అయితే తీసేస్తుంది ఫ్రెండ్స్.
అదైతే మొన్న వర్షాలకైతే ఆ కట్ట అయితే తెగిపోయింది. తెగిపోయి ఊరు కనిపిస్తుంది కదా అక్కడ, ఆ ఊళ్ళో కూడా నీరైతే వెళ్ళిపోయి ఇల్లులు కూడా సగాటికి సగం మునిగిపోయినాయి ఫ్రెండ్స్. అంత అంత ఫుల్గా ఈ ఏట్లో అయితే నీళ్ళు వస్తాయి ఫ్రెండ్స్. ఇది కోటమ్మడి ఫ్రెండ్స్, కోట వాకడ కోట వాకాడు అంటారు కదా, అక్కడి నుంచి వచ్చే ఏరు ఇది. ఇది సముద్రంలో కలుస్తుంది ఫ్రెండ్స్. అక్కడికైతే చేపలకైతే వచ్చాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడైతే ఒక చెట్టు అయితే ఉంది. ఎక్కువగా ఇసుక నేలలో ఈ చెట్టు అయితే అరుదుగా కనిపి కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ ఏం కాయలో కామెంట్ ద్వారా తెలపండి ఫ్రెండ్స్. చూడండి మొత్తం చూడండి. కానీ ఈ తినే కాయలు కాదు, కొన్ని కొన్ని ఏమంటారంటే కొన్ని కొన్ని ఆయుర్వేద మందులకి పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇదైతే ఈ కాయలు అయితే కొన్ని ఆయుర్వేద మందులకైతే పనిచేస్తాయి. మీకు తెలుసుంటే కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. సరే, మనం చేపల వేటకు పోయి వచ్చాం కదా, ఆ వీడియోలోకి అయితే వెళ్దాం. మళ్ళీ ఎక్కడైతే వల వదులుతున్నాడో ఫస్ట్ సారి ఇక్కడ వదిలేరు. అమ్మడమ్మడి ఒక కేజీ చేపలు అయితే పడినాయి ఫ్రెండ్స్. మళ్ళీ అయితే వల అయితే వదులుతా అన్నాడు. సాయంత్రం టైం ఫ్రెండ్స్ ఇదైతే నాలుగు నాలుగున్నర అయింది టైం అయితే. మబ్బులు మటుకు చూడండి, మబ్బులు మటుకు మబ్బులు అయితే లేచి ఉన్నాయి. కానీ ఊరు మటుకు దగ్గరే ఫ్రెండ్స్, కనిపిస్తున్నాయి కదా, అదే ఊరు, అదే ఊరు, ఇదే ఏరు. నీట్గా ఒక అర కిలోమీటర్ల దూరం కూడా లేదు ఫ్రెండ్స్.
పోయిన వీడియోలో కూడా అది మా ఊరు పక్క ఒక ఏడు కిలోమీటర్ల దూరంలో అవి తీసాను ఫ్రెండ్స్. అవి చేపల మామూలుగా పక్కిలు పక్కిలు పడేది ఇసురోల ఆటకైతే అవి తీసాను. ఈ కండిలో ఆట ఫ్రెండ్స్. ఈ వీడియో కూడా తీస్తున్నాను, రెండు భాగాలుగా తీస్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా ఈ వీడియో కూడా చూసి లైక్ చేయండి. ఇదిగో ఇదిగో ఫ్రెండ్స్, చిక్కాములు అయితే ఉన్నాయి, చిక్కాములు అయితే ఉన్నాయి. లాస్ట్లో ఇంటికి పోయిన మాట మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ దగ్గరే కాబట్టి మొత్తం చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎట్టగడుతున్నాయో కనిపిస్తున్నాయి కదా ఆ తెల్లింపు. వల వదిలితేనే అప్పటికప్పటికే తగులుకోపోతాయి కండ్లకి. ఈ ఏట్లో ఎక్కువగా రొయ్యలు, సన్న రొయ్యలు సన్న రొయ్యలు తర్వాత వచ్చేసి ఫ్రెండ్స్ ఈ ఏట్లో అయితే సన్న రొయ్యలు, తర్వాత అంటే బుడాలు, పైలేట్లు, తర్వాత ఎంటర్కాయలు, అంటే సముద్రంలో ఉంటాయి కదా ఎంటర్కాయలు, ఆ ఎంటర్కాయలు కూడా ఉంటాయి ఫ్రెండ్స్ ఎక్కడైతే. కానీ మనం వచ్చింది చేపల వేటకైతే వచ్చాము. చూడండి, వల అయితే వదులుతా అన్నాడు, ఆయన వదులుతా అన్నాడు, అవి తగులుకుంటా పోతా ఉన్నాయి. చూడండి ఎలా ఎగరుతున్నాయో అవి. కొన్ని జాదులు అంటారు కదా, వాళ్ళ చూడంగానే అలా చూడంగానే వాళ్ళ దాటేదానికి ప్రయత్నిస్తాయి అనమాట. అందుకనే అవి ఎగిరేది పైకి. చూడండి ఫ్రెండ్స్ ఎట్టుందో లొకేషను.
చేపలు దీంట్లోకి వచ్చేదానికి ఏడ వల వదిలేరు కదా, దీంట్లోకి వచ్చేదానికైతే మట్టి అయితే వేస్తూ ఉన్నాడు. అయ్యో చూడండి ఎట్టా కడుతున్నాయి చూడండి, ఎగిరేది కనిపిస్తున్నాయా చూడండి, చూడండి ఎట్టా ఎగురుతున్నాయి. పో పెద్ద ఫ్రెండ్స్, చెంగుననే ఎగురుతా ఉన్నాయి. అది చూడండి చూడండి బాగా గమనించండి చూడండి, దాటి వెళ్ళిపోతున్నాయి ఫ్రెండ్స్, వలలో నుంచి దాటి వెళ్ళిపోతున్నాయి. చూడండి చూడండి ఎట్టా ఎగురుతున్నాయి. ఆ వలలో నుంచి బయటకు వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్ చూడండి. అంటే ఇది చిన్న కన్ను కదా, కొద్దిగా కొన్ని పట్టని అయితే ఆ కన్నులో బట్టని అయితే బయటకైతే అక్కడ ఎగిరి వచ్చేస్తాయి. కొన్ని తెలివిగల చేప ఉంటుంది కదా, ఆ చేప అయితే పైకి ఎగిరి వెళ్ళిపోతుంది వల తగలంగానే. చూడండి మొత్తం ఇక్కడ ఈ సందున వల వదిలి ఉన్నాడు, ఈ సందున చూడండి ఎట్టా కడుతున్నాయి ఈ సందు. వీడియోలో స్పష్టంగా చూడండి ఫ్రెండ్స్, చూడండి చేప అయితే దాటుకొని వచ్చేసింది దాంట్లో పొడుచుకొని. వాళ్ళు దాటుకొని వచ్చేస్తున్నాయి అయ్యా, వాళ్ళు దాటుకొని వచ్చేస్తున్నాయి అవతలకి దాటు. మొత్తం అయితే వెళ్ళిపోయి, ఆ పక్క అయితే వెళ్ళిపోయి, కొన్ని కొన్ని దాటుకొని వెళ్ళిపోయి చూడండి. పోటు అయితే తీస్తూ ఉంది, సముద్రం పోటు చూడండి.
ఫ్రెండ్స్. అక్కడైతే కొడవ అయితే వేస్తున్నారు, జూమ్ చేసి చూపిస్తున్నాను, కనిపిస్తుందో కనిపించలేదు కానీ కొడలు అయితే వేస్తున్నారు ఆడ. అదంతా మిట్ట, అవతల మళ్ళీ లోతు పాయేది ఫ్రెండ్స్. ఆ వల్ల అయితే చేపలు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇందాక వల్ల చిక్కాలు వేసేసాడు, ఇప్పుడైతే వల్ల చేపలు చూపిస్తాను చూడండి. చిన్నగా తగులుకోవాల చేప అయితే. మళ్ళీ ఇంకోసారి కానీ ఈ సంద కానీ వేసాడంటే ఇంకా ఫుల్గా పడిపోతాయి. వలన వల మటుకు పూసింది ఫ్రెండ్స్. ఇక్కడ మటుకు చేపలు అయితే వల అయితే పూసింది. తీసుకునే లేక చాలా లేట్ అవుద్ది ఫ్రెండ్స్. ఇంకా ఇంకొక అరగంట కానీ ఉంటే ఇంకా అటు ఇటు తిరగటం ఇంకా పడేటట్టుగా ఉండే.
ఎక్కింది అవుతుంది. అది ఎక్కేసింది దొరక నీళ్ళు తీసుకున్న ఫోన్లో నీళ్ళు ఈరోజు అది ఎక్కేసింది ఫస్ట్కి.
చూడండి ఫ్రెండ్స్, వాళ్ళంతా పూసేసింది అంతే. చేప అయితే బొడాలు వాళ్ళంతా పూసేసింది.
పోతాం దెబ్బ
కోతం తెచ్చేదా?
తిక్కురానే రేపు కోళ్ళు వస్తుండ్రట. ఇంకొకసారి వేస్తే అసలు లే అనుకున్నావా?
ఆడగా బిట్ల పేరు ఇంట్లోకి వెళ్ళి దేవుడి ఇంట్లోకి వెళ్తుంది. చాలా చూసిన దేవుని ఇంట్లోకి వెళ్తుంది, తినలేకంట.
పోయి అంత పోయి.
తొందరగా నీళ్ళు వదిలా ఒంట్లో నేను పీడాల్సిన నీళ్ళు కదయ్యా పోతో కూడా చేసినాయి. ఇంకా చేపడా గాడి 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 గడ అంటుంది.
పట్టుకురాకూడదు అలా బట్టి
అదే పొద్దుపోతుంది మాత్రం చేస్తారు కొందరు ఇంకా
ఈ బాబు చెప్తుంది ఆ పొడుగు పక్కిలా
ఏంది
తుల్లులు
తుల్లులు తుల్లు చేప పెట్టి పక్కన పెట్టి దాన్ని ఒక్కటే నిజంగా అది
బాగుంటాయి. ఇగో గుడ్డు పైన తీసేస్తాను
చెప్పు, ఏంది ఇది?
తుల్లు చేప అంట.
తుల్లు చేప.
తుల్లులు ఏ
తుల్లుపక్కి.
పేరు చెప్పు నాకు.
తెస్తావా?
ఇవైతే బుడాలు ఫ్రెండ్స్, ఇవన్నీ బుడాలు. ఇది తుల్లు.
అది తుల్లు.
వచ్చిన చేప
జిలేబీ చేప, జిలేబీ చేప ఇది.
వేసుకో.
వద్దారు మీరు చదువుతారా
ఏ అప్పటికే ఎగిరి వెళ్ళిపోతా ఉండేది ఇవన్నీ.
కరెక్ట్గా పోతుందా?
అటు పట్టుకోండు, అటు పట్టుకోండి నువ్వు.
ఏమి అబ్బో ఏముందో
ఏం చేస్తాడు నువ్వు అట్టే పట్టుకుంటుంది. ఆయన కావాలి, ఆయన కనపడుతున్నాడు కనపడదు.
ఓ కనబడుతున్నాడు.
కనబడుతున్నాడా? నేను ఒక్కడే కనిపించేటట్టుగా చూడు.
నువ్వు ఒక్కడే కాదు, ఆమె కూడా కనబడుతుంది. ముగ్గురు చేపలు కూడా కనబడుతున్నాయి.
చేపలు కాడ
నువ్వు కూడా తీస్తా ఉన్నావు చూడు.
ఏది నాకు ఒక్కటి కాడ కనిపించింది.
ఆడు బారేస్తుంది ఎత్తే. అమ్మో
చందు ఉండే కదా ఇంట్లో పిలవరాదా చందునే
వస్తే కదా అట్ట.
కేకేసిన అతను కూడా
కేవీ అన్న ఇప్పుడు అప్పుడు వంటకు పోతున్నా, కేవీ అన్నప్పుడు ఎత్తుకు ఆడిస్తాడు.
ఇక్కడ ఎంతసేపు పక్క పాలమే కదా.
అవునా? మా తెచ్చిలేదు అన్నాడు ఆడా.
ఆహా, వెనకాల.
ఎనిమిది గంటల బస్సుకు వస్తామని చెప్పిన. తుళ్ళు కనబడుతుంది. రేపు
తుల్లు ఒకటే చేస్తున్నావా, నన్ను కూడా తీస్తున్నావా?
నిన్ను కూడా రేపు పోయి చూసుకో, లేకపోతే తానే చూసుకో.
పోసి
అది బుడమ.
చూసి పట్టుకున్నా తెచ్చిపెట్టాలి మేము సాయంత్రానికి.
ఏమో నువ్వే మాట్లాడుతా ఉండు దాంట్లో.
దీంట్లో కనపడతల్లా?
చేపలు తీస్తున్నారు చూడండి ఫ్రెండ్స్ అనలేవా?
చెప్పు చెప్పు, చేపలు తీస్తున్నాడు యూట్యూబ్.
చూడండి చూడండి
ఎవరికి చెప్పాలా? ఎవరికి చెప్పాలా?
నువ్వు మాట్లాడుతా ఉండు.
అవునా? చేపలు తీస్తున్నాడు.
బుజ్జి
ఎవరు?
ఎవరు ఎవరు?
నా కొడుకు కొడుకే కదా, ఈయన కొడుకు అంటే
అవును.
అదే
అప్పుడు అప్పుడు ప్రేమించా?
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ అను,
ఫ్రెండ్స్ ఫ్రెండ్లు లేరు ఇంకా ఫ్రెండ్లా.
నాకేం పిండ్లు ఉన్నారు, అందరూ ఆడవాళ్ళు పెండ్లే. ఒక పిండు
చూడండి ఫ్రెండ్స్ నా కొడుకు చేపలు తీస్తున్నాడు.
ఎవరికి కనబడుతుంది?
అందరికీ కనిపిస్తుంది.
అందరూ చూస్తారు,
అవునా? ఉమేయ్ నువ్వు కూడా మాట్లాడుతూ ఉండదా?
నేను కూడా మాట్లాడుతా అదే కదా అంటుందా.
ఈ మీట్లు కూడా కనబడుతున్నాయి మీ దీనిలో. ఏమి మీట్లు కూడా కనబడుతున్నాయి.
కాళ్ళకి
అట్టా ఈడే తీయాలంట. అవునా? ఓరి
హే వచ్చి నీకు ఎగిరిచ్చేస్తున్నాను.
అయితే మనం పెట్టి కదా తోముకోతాను. ఏరా.
ఏంది
పోతా కోళ్ళు కూడా పోతున్నాయి,
ఏంది
కోళ్ళు పోతున్నాయి,
మేము ఎత్తంగా రుద్దేస్తున్నాం, గట్టిగా ఉండి భయం
యామాల చెట్లు కనబడుతున్నాయి, స్తంభం కనబడుతుంది
అవి చెప్తుంది వాళ్ళకి.
వాళ్ళకి.
అయితే వాళ్ళు అవన్నీ లాక్కుంటారు, అదే
నువ్వు ఏమైనా మాట్లాడు.
అవునా?
అన్నీ లాగేస్తారు.
పట్టేసింది,
అయ్యి
అట్ట మీద వల పెట్టుంది,
నా వల్ల ఇద్దరు కొడుకులు చేపలు చేస్తారు.
కొడుకులు చేపలు తీస్తున్నారు.
పాడోళ్ళు ఇద్దరు తోమి సోమలు పెట్టి పోస్తున్నారు
కోడ అవి కూడా ఉంటాయి నారాయణ.
ఒక కోడలు పాడుతుంది, ఒక కోడలు కోస్తుంది.
ఒక కోడలు కోస్తుంది, ఒక కోడలు తోముతుంది. వాళ్ళు ఎప్పుడు సినిమా పెడతారో టీవీ నాటికి పిచ్చి మళ్తుంది.
నాటికి.
వసుధార వసుధార
మే అయిపోయింది, బాగున్నది మే.
ఉండాలి వస్తుంది.
ఇంకా
చెండా ఓ చెండా రా,
కే అన్న నువ్వే ఏడు పాతనే అది మిక్సీ చేసినాను గదే పొడి దంచి పొడి.
ఫోన్ అంటే పట్టుకుందిరా.
ఏ పట్టుకోతామే.
ఒరే అభయ్ అట్రా ఇదో కుక్క కుక్క పోయింది.
ఆ నాటికి పోవాలంటే
ఇదే తుల్లు, ఇది
కనబడుతుంది తుల్లు. ఏడ కనబడుతుంది నాకు.
బాగా కనిపిస్తుందా?
తుల్లు అదిగో అదిరే తుల్లి చేప కదా.
అదే తుల్లి చేప అని.
అదిగో
అది ఎట్ట పట్టుకో, ఫోన్ పట్టుకో.
నువ్వంటే మాట్లాడు కొరవా.
ఆమె కూర్చో కూర్చో ఆమె శుద్ధంగా మాట్లాడి పంపింది. ఇప్పుడు నాటికి టైం అయిపోయింది
ఆ నాటికి టైం అయిపోతుంది.
అయిపోయిందా?
ఆమెకే.
పెట్టినా?
ఉన్నాడు పో మా నాయన.
నేనే
అటేసిన పెట్టమను, అటేసిన పెట్టమను.
రాలేదని చెప్పకూడదా నాటిక?
సందేశం అది ఎంతసేపు?
అప్పటికి అయిపోయినా ఇక్కడ శుద్ధంగా మాట్లాడుతున్నా ఫోన్ పట్టుకొని అమ్మడి చేసుకో అంటే శుద్ధంగా మాట్లాడుతున్నా. తుళ్ళు అద్ది ఇద్దంట.
ఆ
మా టీవీ
మా టీవీలను
మీరు గబగబన వర్షం పడుతుంది మళ్ళీ.
బాగా క్లీన్గా వస్తుందా? ఆయన అప్పుడే ఉబ్బు పోయినట్టు.
ఈ ఊరికి నేను మెత్తగిల్లిపోతాయి అవును కదా. చూడాలి
పడితే పడవ అనుకుంటూ ఉండింది కానీ చేపలు
బుడం బుడం
పోయి బుడా.
మొయ్యి బుడాలు ఇవి.
ఆమె కదా నాకు నాటికి పెట్టలేదు, నాటికి అయిపోయింది దాంట్లో. నాకేమో నాటికి పిచ్చి మళ్ళకుంది ఆడుతుంది
యావదు
అమ్మిడి కదా తీసేటప్పుడు
ఉందలే ఆడికి పోలా. అదిగో నాకు హాయిగా ఉంది.
ఆఖరి అసలు దానికే మ్యాచ్ ఉండదు.
పళ్ళ నుంచి తీసేది.
ఏ పురిడే
హై
ఏయ్ ఏయ్ ఒరే చే
అద్దలే రూయి తలకాయలు తినలేకనియ్యి.
కండ్రలు తీసుకునే
హై
తీసుకోవాలని చేప కూర అనుకో ఏమైనా మనిషి నేలపాము కూర తిన్నట్టు ఉంటారు. తినలా తిన్నాక
తినరా చేపలా?
చేప తినలేకపోతుంది.
హై
ప్రతి తింటారు ఒక ముద్ద అంతే.
గీతకా
అంతా జాస్తి
పులుసు పోసుకుంటుంటారు.
సాంబార్ తినతే పప్పు కూర తినతే దెబ్బడు గిబ్బడు కనిపిస్తే దెబ్బడలు
అయితే తింటారు బాగా పులుసు పెట్టుకొని.
గబ్బడే ఈ చేపలు కదా తినేది ఎక్కువగా కూర
గబడేలు కూడా
గబ్బడేలు కదా.
పులుసు పెట్టుకొని తింటారు వాళ్ళు, సంగటి చేసుకొని అమృతంగా తింటారు.
డబ్బుడైపోయింది.
అదే ఆ కూర తినేసి వచ్చి ఆవిడ ఈడు చూసి అవన్నీ పులుసు పోసుకుని సంగటి ఎక్కువగా తింటారు. అవునా చెప్పేస్తా చెప్పేస్తా అంటుంది. అవునా నవత వండుకుంటుంది.
దీని తీరా జలం తీయ.
చాలా
తాను మీరా
వద్దు.
వస్తే బాగున్నా.
అది చూడు మేక దిగినా
ఫ్రెండ్స్, చేపలు అయితే చూశారు కదా, చూడండి.
సుబ్బారావు డబ్బులు
నానమ్మ చేతులు కొడుకుంటుంది.
ఏడాదికి.
వెంకటేశ్వర కూడా పనులు.
నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.